చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేకము కలిగేది చదువు వల్లనే.
ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేకము కలిగేది చదువు వల్లనే.
అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా,
అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా.
అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా
చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నరా.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
మానవతా మందిరములు దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతమురా చదువు. మానవతా మందిరములు దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతమురా చదువు. మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువురా, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువురా. అజరామర చరిత్రకు దర్పణమే మన చదువు.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా
చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నరా.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
సాగర గర్భాలలో జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణి చదువు. సాగర గర్భాలలో జయించింది చదువు,
అంతరిక్ష
రహస్యాల ఆవిష్కరణి మానవ విజ్ఞానానికి మారు పేరు చదువురా,
చదువు. మానవ విజ్ఞానానికి మారు పేరు చదువురా.
వసుదైక కుటుంబానికి గుర్తులేర మన చదువు.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా
చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నరా.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
కాబట్టి సాంస్కృతిక శాఖ ద్వారా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో
అందరికీ నమస్కారం. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ మామిడి హరికృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు ఈ యొక్క తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత కళా ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా.